ప్రతిష్టాత్మకమైనటువంటి కేంద్ర మంత్రివర్గంలో స్థానం సంపాదించినటువంటి అందరం ప్రజలంతా కూడా హర్షాతిరేకాలు తెలుపుతున్నారు. మరి స్వచ్ఛంద సంస్థలతో భీమవరంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్లో ఈరోజు హర్షం ప్రకటిస్తూ అభినందనలు తెలుపుతూ కార్యక్రమం పెట్టాం. ఆయన రేపు మధ్యాహ్నం వస్తారని తెలియజేశారు. ఏదేమైనప్పటికీ ఇది మన భీమవరం ప్రాంతానికి గర్వకారణం. దేశంలో పరిపాలకుల్లో ఒకరు రావడం అంటే భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇది అదృష్టానికే ప్రతీక. మరి ఆయన మరి 20 ఏళ్ళు అలా బీజేపీ పార్టీని అలా పట్టుకునే అలాగే ఉండి ఎన్ని విమర్శలు వచ్చినా ఏం చేసినా సరే దాని పట్టున కూర్చోవడం వల్ల మరి వాళ్ళ పదవి మోదీ గారు ఇవ్వడం చాలా గొప్పగా జరిగింది. మన పట్టణానికి గర్వకారణం కాబట్టి వాళ్ళ స్వచ్ఛంద సంస్థలతోటి ఈ కార్యక్రమం ఏర్పాటు తెలియజేసుకుంటూ ముందుగా ఛాంబర్.
నమస్కారం. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో మన నర్సాపురం పార్లమెంటుకి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పోటీ చేయటము, వారికి టికెట్ రావటం, వారు పోటీ చేయటం భారతీయ జనతా పార్టీ తరఫున 2,76,800 ఓట్లు మెజారిటీతో వారు ఘన విజయాన్ని సాధించడము. అంతేకాకుండా వారు మొట్టమొదటిసారిగా పార్లమెంటుకి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన మొదటిసారే వారికి కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడము, నిన్నటి రోజున జరిగినటువంటి ఢిల్లీలో జరిగినటువంటి కార్యక్రమంలో రాష్ట్రపతి భవనంలో వారు ప్రమాణ స్వీకారం చేయటము, అదంతా కూడా నర్సాపురం పార్లమెంట్ సభ్యుల యొక్క ఎవరైతే ఓటర్స్ ఉన్నారో ఈ ఓటర్స్ అందరి యొక్క విజయం. అది మన యొక్క అదృష్టం కూడా ఇది. ఎందుకంటే కేవలము వర్మ గారి అదృష్టం కాదు, మనందరి యొక్క అదృష్టం. ఎందుకంటే కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. అంచేత కేంద్రంలో ఏ ప్రభుత్వం అయితే ఉందో రాష్ట్రంలో కూడా అదే కనుక ప్రభుత్వం ఉంటే కనుక తప్పనిసరిగా రాష్ట్రం అభివృద్ధి పథంలో వెళ్ళేందుకు చాలా 100కి 100% అవకాశాలు ఉన్నాయి. గత 5 సంవత్సరాలుగా ఏదైతే అభివృద్ధి ఇంచుమించు లేకుండా పోయిందో ఆంధ్రప్రదేశ్లో, ఆ అభివృద్ధి ఇప్పుడు సాధించేందుకు ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ వారి 5 సంవత్సరాల సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని, రాష్ట్ర అభివృద్ధి కోసం, దేశం యొక్క ఉన్నతి కోసం వారు పనిచేయాలని భీమవరంలో ఉన్నటువంటి వివిధ సంఘాల ప్రతినిధులందరూ కూడా ఈ రోజున కూర్చుని వారికి అభినందనలు తెలియజేయడానికి, వారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈ రోజున ఇక్కడ కూర్చోవడం జరిగింది. జై శ్రీరామ్.
మొట్టమొదటి విద్యార్థి సంఘాలు స్టార్టింగ్ అయ్యాయి. స్కూల్ ఎస్పీఎల్ గారి నుంచి సాగారు.
భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఒక మంచి కార్యకర్త. విద్యార్థి ఉద్యమంలో ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య, మేము డిఎన్ఆర్ కాలేజీలో ఇంటర్మీడియట్, డిగ్రీ, బిఎల్ ఆ క్యాంపస్లోనే చదివారు. ఆ రోజున నేను ఏఐఎస్ఎఫ్ స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా విద్యార్థి సంఘానికి ఉన్నాను. ఆ రోజుల్లో వర్మగారు ఒక మంచి నాయకుడు, మంచి విద్యార్థి సంస్కరణలు ఉన్నాయని మేము భీమవరం టౌన్ ప్రెసిడెంట్ ఎన్నిక చేసాం. అయినా పేద బలహీన విద్యార్థులు మీ అందరం కూడా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయడంలో హాస్టల్ సమస్యలు అవనే, ఫీజులు సమస్యలు అవనే, అలాగే పేద విద్యార్థులకి ఏదైనా సౌకర్యాలు కల్పించాలన్నా, ఫీజులు కట్టాలన్నా మేము దగ్గరుండి వాళ్ళందరికీ కల్పించాం. మా తోటి మన సిరికోడ రంగసాయి గారు మాతోటే ఉంటూ మాకు సహకరిస్తూ అక్కడ ఏ సమస్య ఉన్నా సరే మాకు చెప్తూ ఈ సమస్యను మీరు పరిష్కారానికి ముందుండాలని ఆయన మాకు సహకరించేవారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు టైంలో వయోపరిమితి 28 సంవత్సరాలు చేశాడు ఉద్యోగ వయోపరిమితి. అప్పుడు మీ అందరం ఈ భీమవరంలో కాలేజీలన్నీ కూడా పిలిపిస్తే భీమవరం ప్రకాశ సభలో వేలాది మంది విద్యార్థులతోటి రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా చేసింది ఆ ఉద్యమం మేమే, ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి సమాఖ్య, బీజే వర్మ గారు, మేము, అలాగే ఇతర విద్యార్థి సంఘాలన్నీ కలిసి మేము పనిచేసాం. ఆయన అప్పుడు ఎంతో విద్యార్థి ఉద్యమాలు స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తి మన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. అక్కడి నుంచి ఆయన ఉద్యమాలు స్టార్ట్ చేశారు. ఈ రోజున ఒక ఉన్నత స్థాయికి ఆయన వెళ్ళారు. ఎప్పుడు కూడా సమస్యలు పరిష్కారం చేయడంలోనే ముందుండి ఎన్నో వర్క్షాపులు పెట్టి ఆ వర్క్షాపుల్లో మరి కార్యకర్తలను తయారు చేసి ఈ సమాజంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేయడానికి అందరం ముందుండాలని ఒక కోరిక, కష్టజీవి మంచి కార్యకర్త భూపతిరాజు శ్రీనివాస్ వర్మ.
ఈరోజు మా స్నేహితుడు వర్మగారికి కేంద్ర మంత్రిగా అవకాశం రావడం అందరూ అదృష్టంగా భావిస్తాం. కానీ నాకు తెలుసుండి అదృష్టం కన్నా కూడా ఆయన 35 సంవత్సరాలు ఇంచుమించుగా పైబడి మరి విద్యార్థి నాయకుడిగా కానీ, తర్వాత పార్టీలో భారతీయ జనతా పార్టీలో అనేక పదవులు చేస్తూ పార్టీ బలోపేతానికి ఆయన చేసిన విశేషమైన కృషికి ఇవాళ ఆయనకి ఇచ్చినటువంటి పదవిగా మేము భావిస్తున్నాను.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి,
నేను ఆయనతోటి స్కూల్లో ఏఆర్కేఆర్ స్కూల్లో ఆయన నేను కలిపి చదువుకున్నాం.
ఓహో
అలాగే మరి రంగా గారు చెప్పారు, ఇంటర్మీడియట్ డిఎన్ఆర్ కాదండి, ఇంటర్మీడియట్ కేజీఆర్ కాలేజ్. కేజీఆర్ కాలేజీలో కూడా నేను ఆయన కూడా కలిపి చదువుకున్నాం.
ఓహో, వెరీ గుడ్. దాని గురించి పెట్టాం మీటింగ్.
నేను ఇంటర్మీడియట్ దాటిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిన తర్వాత నేను తర్వాత నేను కొనసాగించలేదు. తర్వాత ఆయన ఇంకా ఉన్నత చదువులు కూడా చదువుకున్నారు. చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటికీ కూడా మనమందరం వర్మ గారు కేంద్ర మంత్రిగా అనిపించవచ్చు. నాకైతే ఇవాళకి మా లీడరు, మా క్లాస్కి లీడరు, మా స్కూల్కి లీడరు, మా స్కూల్ ఎస్పీఎల్.
అది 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 ఎస్పీఎల్
అలాగే కేజీఆర్ కాలేజీలో ఉన్నప్పుడు కూడా మా లీడరు.
లేదు.
ఎప్పుడూ కూడా ఆ నాయకత్వ లక్షణాలు అనేది అతను పుట్టుకతో వచ్చినాయి. అదే అతని నిబద్ధతతోటి ఎంతోటి ఆ నిబద్ధతతో పనిచేయడం, ఎంతో అందరినీ కూడా కలుపుకుని వెళ్ళడం, అందరికీ నాయకత్వ లక్షణాలు, ఆయనకున్న నాయకత్వ లక్షణాలతోటి నాయకత్వం వహించడం అనేది ఆయనకి చిన్నప్పటి నుంచే వచ్చింది. అదే ఇవాళ ఆయనకి కేంద్ర మంత్రిగా అవకాశం వచ్చింది.
వర్మ
ఇలా రండి
పక్క తప్పండి సార్, పక్క తప్పండి సార్, పక్క తప్పండి.
లాలి వర్ధిల్లాలి,
వర్మ నాయకత్వం,
సీనియర్
వర్మ నాయకత్వం, వర్మ నాయకత్వం.
వర్ధిల్లాలి.
కాదు, వెంకటేశ్వర గారిని ఒకసారి ఆయన వెంకటేశ్వర గారు ఆయన
ఇలా మా పార్టీ. హాయ్ చెప్పండి సార్.
మీకు అభినందనలు తెలియజేద్దామని భీమవరం పట్టణంలో ఉన్నటువంటి అన్ని సంస్థల వాళ్ళు ఈ రోజున ఇక్కడ కూర్చుని స్వచ్ఛంద సంస్థలన్నీ మీకు అభినందనలు తెలియజేస్తున్నాం.
హాయ్ హాయ్ హాయ్.
చెప్తున్నానండి.
ఇలా పెడతా సార్,
అయ్యయ్యో
నాకేసి పెడతా.
నమస్తే మినిస్టర్ గారు.
అదిగో రమణ గారు వాళ్ళ మిత్రుడు రంగా,
రంగసాయి, రంగసాయి
ఇదిగోండి సీనియర్.
మీటింగ్ పెట్టాం, మీటింగ్ పెట్టాం.
ఒకసారి వర్మ గారు,
ఇలా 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 పెట్టాం.
ఇప్పుడే నిర్ణయం చేసుకుంటున్నాం. మొట్టమొదటి ఛాంబర్ ఆఫ్ కామర్స్లోనే మిమ్మల్ని గౌరవించుకుంటున్నాం.
అదే అదే అదే, ఓకే ఓకే ఓకే.
ఛాంబర్లో అండి మీటింగ్.
అన్నయ్య
మీ క్లాస్మేట్, మీ క్లాస్మేట్
అన్నయ్య, okay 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 okay, చాలా సంతోషం.
Ramana. అదే అదే లెక్క.
నమస్తే అండి, నమస్తే అండి.
బస్ సీన్ బలి పని చేసేవా.
నమస్తే.
బాయ్.
వర్మ గారు.
మరి అలాగే పేరు పేరు అడుగుతున్నారు రంగసాయి గారు. రోజు తిరిగా
మినిస్టర్ గారు.
ఇక్కడ ఆక్వా ఉన్నాడు, aqua. Okay sir, thank you sir. అందరూ కూడా
సీనియర్ అద్భుతం. ఓకే.
చాలా మంచి పని చేసేవారు.
చాలా మంది ఇప్పుడు భీమసేన ఒక్క నిమిషం.
ఈరోజు వివిధ స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు.
మీటింగ్లో ఉన్నాను, ఛాంబర్లో, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
మరి రంగసాయి గారు చాలా మంచి పని మొట్టమొదటిగా చేశారు. మరి ఏదైతే మనందరికీ ఆప్తుడు, మనందరి మనిషి అయినటువంటి శ్రీనివాస్ వర్మ గారికి ఈ రోజున కేంద్ర మంత్రివర్గంలో మరి స్థానం కల్పించడం, మరి నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి ఈ శ్రీనివాస్ వర్మ గారిని మరి నరేంద్ర మోడీ గారు గుర్తించి ఇటువంటి యువనాయకులు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి వారి సేవలు అవసరం అనే ఉద్దేశంతో ఏదైతే నరేంద్ర మోడీ గారు మరి ఆయనకి స్థానం కల్పించారో చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈరోజు భీమవరమే కాదు, యావత్ భారతదేశం కూడా చాలా గర్విస్తుంది. ఒక మంచి వ్యక్తికి, మరి అభివృద్ధి అంటే తెలిసిన వ్యక్తికి ఈ రోజున కేంద్ర మంత్రివర్గంలో స్థానం కల్పించడం అంటే అది చిన్న విషయం కాదు. మరి మనందరితో పాటుగా మరి ఈ దేశం వారి యొక్క సేవల్ని ఉపయోగించుకుంటూ మరి వారికి ఆ వెంకటేశ్వర స్వామి అష్టైశ్వర భోగభాగ్యాలతో పాటు అన్నీ సమకూర్చాలని వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ, అలాగే మరి ఒక సంతోషకరమైన వార్త ఈరోజు మనందరం చెప్పుకున్నాం. మరి త్వరలోనే రెండో సంతోషకరమైన వార్త కూడా మనం వినబోతున్నాం. అదే మన డైనమిక్ ఎమ్మెల్యే అంజిబాబు గారు. మరి అంజిబాబు గారికి కూడా త్వరలోనే మంత్రివర్గంలో స్థానం వస్తుంది. మనందరం కూడా ఇక్కడ ఇదే విధంగా మళ్ళీ ఈ మీటింగ్ పెట్టుకుని ఆయనకు కూడా అభినందనలు తెలియజేద్దాం. తప్పకుండా వారు కూడా మరి ఈ రాష్ట్రం మరి గుర్తించి వారికి కూడా ఈ మంత్రివర్గంలో స్థానం కల్పిస్తుంది. వారికి కూడా మంచి లీడరు. ఎందుకంటే నీతికి నిజాయితీకి మారుపేరు అంజిబాబు. అంజిబాబు అంటేనే అభివృద్ధి, అంజిబాబు అంటేనే నీతి, అంజిబాబు అంటేనే నిజాయితీ. అటువంటి వ్యక్తిని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు గుర్తించి ఖచ్చితంగా ఈ మంత్రివర్గంలో వారికి కూడా స్థానం కల్పించాలి. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనకు కూడా పుష్కలంగా ఉండి మనందరం కూడా సంతోషకరమైన వార్తని త్వరలోనే ఉంటామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం. Thank you very much.
Phone చేశారు. ఇదివరకు ఎలాగైతే వర్మగారు లేదా వర్మ అని వాళ్ళు అలాగే అనండి, మినిస్టర్ గారు అని అంటే నాకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఇప్పుడు ఆయన ఫోన్ చేశారు.
నేను కూడా.
వాళ్ళ నిరాడంబరతకి అతను మన మీద ఉండే అభిమానానికి ఇది నిదర్శనం అండి.
అదే అదే.
ఆయన ఇప్పుడు అక్కడి నుంచి ఫోన్ చేశారు.
నమస్కారం అండి. మన నరసాపురం పార్లమెంటు సభ్యునిగా మరి అఖండ మెజారిటీతో ఎన్నికైన మన భీమవరం నివాసి, మనందరికీ ఆత్మీయుడు, అజాత శత్రువు, ఎవరికి ఏ సహాయం కావాల్సి వచ్చినా నిరంతరం ఉండే వ్యక్తి, మాతో పాటు బిఎల్ చేసినటువంటి వ్యక్తి. ఆయన ఇవాళ మరి కేంద్ర మంత్రిగా ఎన్నికవటం మా అందరికి కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఆ సందర్భంగా మరి విజ్ఞాన వేదిక రంగసాగర్ ఆధ్వర్యంలో, స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ఆయన అభినందన తెలియజేస్తున్నాం. మరి ఆయన భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు అంటే బీజేపీ వర్మగా చాలా పాపులర్గా ఉండే వ్యక్తి. బిఫోర్ ఎలక్షన్ ఆయన భీమవరం బీజేపీ వర్మ, కానీ ఇప్పుడు ఆయన భారత్ బీజేపీ వర్మ.
నేను బయటకు వచ్చాను.
అంటే ఒక కేంద్ర మంత్రిగా భారతదేశం అందరికీ కూడా ఇవాళ మంత్రి ఆయన.
ఓకే, మధ్యాహ్నం లేకపోతే మధ్యాహ్నం
అదేవిధంగా మన భీమవరం పట్టణంలో మన ప్రాంతవాసికి కేంద్ర మంత్రి రావడం మనందరికీ చాలా సంతోషకరం. మరి అటువంటి వ్యక్తి ఆధ్వర్యంలో మన భీమవరం పట్టణం మరింత అభివృద్ధి చెందుతుంది, మనందరికి కూడా ఎంతో తోడ్పడుతుంది. మరి ఆయనకి అనుబంధంగా మన భీమవరం ఎమ్మెల్యే గారు కూడా మంచి వ్యక్తి రావడం, అంజిబాబు గారు, ఆయన కూడా మంత్రిగా రావడం మనకి అందరూ కూడా ఆశిస్తున్నాం. తప్పనిసరిగా జరుగుతుందని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
సింపుల్గా
మాట్లాడండి కొద్దిగా.
విద్యార్థి దశ నుంచి నిన్న మొన్నటి వరకు వారు ప్రజా సమస్యలపై అలుపెరగని పోరాటం చేసినటువంటి ఒక యోధుడిగా మనం గుర్తించాలి. ఆ కోవకు చెందడం వల్లే ఈరోజు ఒక ఎంపీగానే కాకుండా ప్రప్రథమంగా మంత్రివర్గంలో కూడా, అంటే ప్రపంచ దేశాలతో కొనియాడబడుతున్నటువంటి మోడీ గారి యొక్క మంత్రివర్గంలో మంత్రిగా రావడం అంటే ఆషామాషి విషయం కాదు. అంతటి యొక్క స్థాయిగా ఎదిగినటువంటి వ్యక్తి శ్రీనివాస్ వర్మ. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో ఆయన ఈ యొక్క భీమవరమే కాకుండా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో తన వంతు పాత్రని పోషిస్తారని ఆశిస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో సహాయ మంత్రియే కాకుండా క్యాబినెట్ హోదాలో కూడా ఆయన మన అందరినీ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, ఉండాలి అని కోరుకుంటున్నాను.
మరి ఇవాళ మనందరం ఒక చక్కటి కార్యక్రమంలో ఒక పెద్ద వ్యక్తిని అభినందించాలని సమావేశం అవడం జరిగింది. మరి మనలో ఒకడు నెక్కచ్చి కార్యకర్త, మరి బీజేపీ వర్మనే అంటేనే తెలుస్తుంది, మంత్రి వర్మ అంటే ఎవరికి కూడా అర్థం కాదేమో అనుకుంటున్నాను. అలాంటి వర్మ ఇవాళ మనలో ఒకడుగా ఉంటూ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాడు. అది అంతటికి భగవంతుడు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ఇచ్చి మరి ఐశ్వర్యాన్ని కూడా ఇచ్చి ఆయన మంచి కార్యక్రమాలు చేయటానికి శక్తినివ్వాలి. అలాగే వర్మ, మరి వర్మతో మేము డిఎన్ఆర్ కాలేజీ అసోసియేషన్లో ఇంచుమించుగా 15 ఏళ్ళ పాటు కలిసి ప్రయాణం చేశాం.
సెక్రటరీగా.
ఆ ప్రయాణంలో ఎప్పుడూ కూడా రెండో మాట మాట్లాడేవాడు కాదు. ఏదైతే సంస్థకి సర్వీస్ చేస్తున్నారో ఆ సర్వీస్ ఏది మాట్లాడేవాడు. నిక్కచ్చిగా చేసాడు ఆయన. నిబద్ధత గల కార్యకర్త. ఆయన భగవంతుడు అతను మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి చాలా ఉన్నత స్థాయిలోకి తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం.
శ్రీనివాస్ వర్మ గారు అనగానే ప్రతి వాళ్ళకి తెలిసినటువంటి బీజేపీ వర్మ గారే అని అందరూ చెప్పారు, మన వక్తలు అందరూ చెప్పారు. ఆయన బీజేపీ వర్మగా అంత పేరు తెచ్చుకోవడానికి కారణం, ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఆయన పవర్లో ఉన్నప్పటికీ ఆంధ్రాలో ఎట్టి పరిస్థితుల్లోనూ పవర్లోకి రాదనుకున్నటువంటి బీజేపీలో ఇన్ని సంవత్సరాలుగా ఆ కుటుంబ ఇప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడకుండా ఆయన చేసినటువంటి సర్వీసెస్కి వాళ్ళు ఇప్పుడు ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఆయనకి సముచితమైనటువంటి ఇది చేసి న్యాయం చేసి ఆయన్ని మినిస్టర్లోకి తీసుకోవడం జరిగింది. ఆయన మంచి వక్త, అలాగే కార్యదక్షకుడు, అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఆయన నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఆ వ్యక్తి రేపొద్దున ఎటువంటి అద్భుతమైన చేసేటువంటి అవకాశం ఉంది. వారు చేస్తారని ఆశిస్తూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
నరసాపురం పార్లమెంట్ ప్రజలందరికీ కూడా తల వంచి నమస్కారం పెడుతున్నా. ఎందుకంటే బీజేపీ వర్మ గారు నేను కలిసినప్పుడు ఆయనకి 20 సంవత్సరాలు మాకు స్నేహం ఉంది. మన ఫస్ట్ టికెట్ ఇచ్చారు రామన్న గారిని, మీరు ఎంపీగా గెలిచారండి, కానీ కేంద్ర మంత్రిగా చూడాలని ఆశపడుతున్నాను, కానీ గమ్మున వాటేస్తున్నారు పసుమూళ్ళు నన్ను చూసి. కానీ నోరు మంచి 10 మందికి హెల్ప్ చేసాడు రాము, నువ్వు గ్యారెంటీ నువ్వు అన్నది ఫలిస్తుంది అన్నాడు. అలాగే ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చక్కగా ఆయన అనుకున్నప్పుడు అన్నారు కేంద్ర మంత్రి అవుతారు మీరు. ఆయన అందరూ కూడా చిన్న చూపు చూశారు. ఈ రోజుల్లో ఏంటంటే పైన భగవంతుడు ఉన్నాడు, కింద మనం ఉన్నాం. ప్రజలు భగవంతుడి రూపంలో చిన్నోడని చూడకుండా ఈ కూటం ఇక దీని పవన్ కళ్యాణ్ అంటే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, మోడీ కలిసిన మూలనే ఈ రోజున బీజేపీ వర్మ గారికి అంత మెజారిటీ 2,70,000 ఓట్లు వచ్చిందంటే ఇదంతా పవన్ కళ్యాణ్ లేపి ఒక కుటుంబం కింద చేసి, కూటమి కింద చేసి ఇలా చిన్నవాళ్ళకి అవకాశం వచ్చిందంటే ఈ రోజున పవన్ కళ్యాణ్ ఇక్కడ అభినందన చెప్తున్నాను నేను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వల్ల ఇదంతా కూటమి తయారయ్యింది. ఈ కూటమి వల్ల ఇలా చిన్న కార్యకర్త ఈరోజు కేంద్ర మంత్రి అయ్యారంటే ప్రజలందరూ ఇక్కడ ఆశ్చర్యపోయే అవసరం. ఎందుకంటే కష్టపడి చేసిన వాడికి ఎప్పుడైనా సరే దేవుడు ఫలిస్తారనగా వర్మ ఇంకా ఉన్నత స్థాయిలోకి వెళ్ళి ఇంకా మంచి మంచి పదవులు తీసుకుని వాళ్ళ పిల్ల పాపలతో పాడి పంటలతో ఆయన చల్లగా ఉండాలని నేను భగవంతుని కోరుకుంటా ప్రజలందరూ సేవ తీసుకుంటాను.
ఒకసారి ఒకసారి మీరు తీసేలా వచ్చాను.
శివ తీశారమ్మా.
ఓకే.
వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.
నాయకత్వం, మోడీ నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.